నమస్తే, welcome to Shanthalakshmi IAS Academy. Telangana Public Service Commission Group 1 మెయిన్స్లో అత్యంత ఎక్కువ మార్కులు సాధించే అవకాశం ఉన్న జనరల్ ఎస్సే అనే సిరీస్లో మనం ఈరోజు సామాజిక అంశాలు, సామాజిక సమస్యలపైన ఒక వ్యాసం రాయాలంటే ఎలా రాయాలి, దానికి ఎటువంటి స్కెలిటన్, ఎటువంటి స్ట్రక్చర్ ఉండాలి, దాంట్లో కంటెంట్ ఏమి ఉండాలి, ఇవన్నీ కూడా నేను డిస్కస్ చేయబోతున్నాను. ఎవరైనా ఇంకా ఎస్సే రైటింగ్ స్టార్ట్ చేయకపోతే వెంటనే స్టార్ట్ చేయండి. శాంతలక్ష్మి IAS అకాడమీలో exclusively general essay test series and mentorship ఉంది. Telugu medium, English medium, online, offline అన్ని రకాలుగా మీకు టాప్ స్కోర్ వచ్చేలాగా హెల్ప్ చేస్తుంది. దీనికి మీరు చేయాల్సిందల్లా మన శాంతలక్ష్మి IAS అకాడమీకి ఒకసారి మెసేజ్ పెట్టండి. అలాగే ఈ డిస్క్రిప్షన్లో ఉన్న టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మీకు గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించిన అన్ని రకాల మోడల్ ఆన్సర్స్, అలాగే మోడల్ ఎస్సేస్ కూడా దొరుకుతాయి. అయితే చాలామంది ఎస్సే రైటింగ్ నాకు అసలే రాదు అని చెప్పేసి ప్రిపరేషనే ఆపేస్తున్నారు. గ్రూప్ 2 చదివేస్తా, గ్రూప్ 3 రాసేస్తా, డిఎస్సి రాస్తా అంటున్నారు. గుర్తుంచుకోండి, ఎస్సే రాయడం చాలా ఈజీ. మీకు ఆ స్కిల్ వస్తే. ఆ స్కిల్ రాకపోతే చాలా భయంగా ఉంటుంది. ఇప్పుడు మొదట్లో మనకు సైకిల్ నడపడం చాలా కష్టంగా పట్టుకొని ఇలా ఇలా చూస్తూ ఉంటాం. కానీ ఒకసారి సైకిల్ నడపడం వచ్చాక హ్యాండిల్ వదిలేసి కూడా తిరుగుతాం కదా. అలాగే ఒక నాగలి దున్నేటప్పుడు బిగినింగ్లో చాలా కష్టపడి దాన్ని ట్రాక్లో పెట్టాలి. ఒక్కసారి అది తెలిస్తే జస్ట్ ఒక వేలు పెట్టి పెట్టేసినా అది వెళ్తూనే ఉంటుంది నాగలి. కార్ డ్రైవింగ్ కూడా అంతే అండి. ఇవన్నీ స్కిల్స్. సో మీకు రానంత వరకు చాలా భయంగా ఉంటుంది. కానీ ఒకసారి ప్రాక్టీస్, మంచి సులభంగా చెప్పే గైడ్ చేతిలో మీరు ఉంటే ఆ ప్రాక్టీస్ తోటి చాలా ఈజీగా ఈ స్కిల్ నేర్చుకోవచ్చు. ఈ ఒక్క 8 నెలలే అండి. ఈ 8 నెలలు కరెక్ట్గా మీరు గనక ఈ కంటెంట్ని ఏ విధంగా ఆర్గనైజ్డ్గా పెట్టాలి, ఈ ఇంట్రొడక్షన్లు కంక్లూజన్లు ఎలా రాయాలి, అందులో మిగిలిన వాళ్ళకంటే ఇప్పుడు మన ఇల్లు ఇంకా డెకరేషన్ ఎక్కువ ఉండాలి అనుకుంటే ఏం చేస్తాము, అలాగే ఇక్కడ కూడా మన ఎస్సే మిగిలిన వాళ్ళకంటే ఇంకా బాగుండాలంటే ఏం చేస్తాం, ఏదో అలంకరణ ఉంటుంది, ఏదో ఇంప్రెసివ్ పాయింట్ ఉంటుంది. సో ఆ ఇంప్రెసివ్ పాయింట్ని మనం ఇక్కడ యాడ్ చేద్దాం. అది ఎలాగో నేను చెప్తూ ఉంటాను. ఇది కేవలము శాంపిల్గా డిస్కషన్ మాత్రమే. మీరు ఎస్సే రాసాక మీకు పర్సనల్గా ఫీడ్బ్యాక్ ఇచ్చేటప్పుడే నిజమైన స్ట్రాటజీస్ అన్నీ కూడా మీకు చెప్పడం జరుగుద్ది. ఎందుకంటే ఇప్పుడు మనకు మెడికల్ షాప్లో ఉన్న అన్ని మెడిసిన్స్ ఇస్తాడా డాక్టర్? ఇవ్వడు. మనకి ఏది అవసరమో అదే ఇస్తాడు. ఇక్కడ నేను కూడా మీరు ఎస్సే రాసినప్పుడు అందులో ఏది లోపం ఉందో దాన్ని రెక్టిఫై చేసుకోండి అంటాను, ఏది బాగుందో దాన్ని ఇంకా బలంగా కంటిన్యూ చేయమని చెప్తాను. ఓవరాల్గా మీ ఎస్సే దిద్దేవాడు మీ ఎస్సేని చదువుతున్నప్పుడు ఎంజాయ్ చేయాలి, చాలా ఎన్లైటన్ అవ్వాలి, చాలా ఇన్ఫర్మేషను ఆ ఎవాల్యుయేటర్కి తెలియాలి. సో ఆ విధంగా మీరు రాస్తేనే మీకు ఎక్కువ మార్కులు పడతాయి. అందరు ఇదే కంటెంట్ చదువుతారు, అదే కంటెంట్ రాస్తారంటే మీకు మార్కులు పడవు. పడ్డా కానీ ఏదో అలా 4 మార్కులు ఇసిరేస్తారు. అది కాదు, డిమాండ్తో అడగాలి. నేను the best రాశాను, నా కంటెంట్ చూడండి, నేను రాసిన విధానం చూడండి, నేను ఇచ్చిన ఎగ్జాంపుల్స్ చూడండి, నేను ఇచ్చిన కొటేషన్ చూడండి, నేను ఇచ్చిన డేటా చూడండి. సో ఇవన్నింటినీ మీరు చూపించి మార్కులు అడగాలి. మీరు ఇక్కడ ఎవాల్యుయేటర్తో మాట్లాడుతున్నట్టు ఉండాలి. అంటే ఎవాల్యుయేటర్తో మీరు ఒక విషయాన్ని ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేసినట్టుగా ఉండాలి. సో అది ఎలాగా అనేది నేను ఆ ఆన్సర్స్ని ఎవాల్యుయేషన్ చేస్తున్నప్పుడు చెప్తాను. నేను చదివితే మీ ఎస్సేలో నాకు ఎటువంటి అనుభూతి కలిగింది, నాకు ఎటువంటి రియాక్షన్స్ వచ్చాయి. ఎందుకంటే కొందరు మొత్తం డంపింగ్ చేసేస్తారు, సడన్గా కంక్లూడ్ చేసేస్తారు. కొందరికి ఇంట్రొడక్షన్ తెలీదు, కొందరికి ఆ బాడీలో స్ట్రక్చరల్గా ఎలా సెట్ చేయాలో తెలీదు. సో కాబట్టి ఖచ్చితంగా మీరు కనుక గ్రూప్ 1 సాధించాలనుకుంటే Shanthalakshmi IAS academy essay writing special బ్యాచ్లో జాయిన్ అవ్వండి. సో ఇక్కడ ఈరోజు టాపిక్ ఏంటంటే social issues and social problems. ఈ సోషల్ ఇష్యూస్ అండ్ సోషల్ ప్రాబ్లమ్స్లో ఏమేమి టాపిక్స్ వస్తాయి, అసలు ఏ ఇష్యూస్ వస్తాయి, ఇది నేను చెప్తాను. ఈరోజు క్వశ్చన్ చెప్తున్నాను. ఇక్కడ భారతదేశ మహిళా రిజర్వేషన్ బిల్లు చట్టంగా మారింది. సో ఆ చట్టము లింగ సమానత్వం వైపు ఎందుకు ఒక ప్రధానమైన అడుగు అంటే, why is women's reservation act a major step towards gender equality in India? So ఇలాంటి ఎస్సే వచ్చిందనుకోండి, మీరు ఎలా అప్రోచ్ అవ్వాలి, మీ దగ్గర ఎటువంటి కంటెంట్ ఉండాలి, అది మనం ఈరోజు చూద్దాం. సో మీకు బేసిక్ ఎస్సేలో ఎన్ని వస్తాయి, ఎన్ని సెక్షన్లు ఉంటాయి ఇది తెలుసు మీకు. మనకు 3 సెక్షన్లు ఉంటే అందులో మూడింటిలో 3 ఎస్సేలు రాయాలండి. ఒక్కో దానికి గంట కదా, ఒక్కొక్క దానికి గంట సమయంలో 800 నుండి 1000 పదాల్లో రాయాలి. So 3 sections, 3 questions in each section, yeah total 3 essays from 3 sections. So మీరు కనుక క్లాసులో మనం డిస్కస్ చేసిన ఏవైతే రెగ్యులర్గా జరుగుతూ ఉన్నాయి కదా, వీక్లీ బుధవారం రోజున మనము బ్రెయిన్ స్టార్మింగ్ చేస్తున్నాం. ప్రతి బుధవారం ఒక ఎస్సే పైన బ్రెయిన్ స్టార్మింగ్ చేస్తున్నాం. సో మీరు కనుక కరెక్ట్గా బ్రెయిన్ స్టార్మింగ్ విన్నారనుకోండి, ఫాలో అయ్యారనుకోండి, సరిపోద్ది, మీరు ఖచ్చితంగా ఎస్సేలో టాప్ మార్క్స్ కొడతారు. సో మొదటి గంటలో ఫస్ట్ ఎస్సే, సెకండ్ గంటలో సెకండ్ ఎస్సే, థర్డ్ గంటలో థర్డ్ ఎస్సే, ఇవన్నీ మనకు తెలుసండి, రైట్.
వర్తమాన సామాజిక అంశాలు, సామాజిక సమస్యలు. అసలు ఈ అంశాలేంటి, సమస్యలేంటి, దీనిపైన మీకు క్లారిటీ ఉందా? అంశాలు సమస్యలు ఒకటేనా? యా, ఇవన్నీ నేను డిస్కస్ చేస్తాను మన టెస్ట్ సిరీస్లో. యా, మనం ఎస్సే రాయడానికి ఫస్ట్ 15 నిమిషాలు ఆ స్కెలిటన్ తయారు చేసుకోవాలి, ఎస్సే యొక్క డిజైన్ చేసుకోవాలి. ఆ తర్వాత 45 నిమిషాల్లో ఎస్సే రాయాలి. సో ఇప్పుడు సామాజిక అంశాలు, సామాజిక సమస్యలు అంటే ఆ డిఫరెన్స్ ఏంటండి? ఒకటే రాయొచ్చుగా, సామాజిక అంశాలను రాయొచ్చు కదా, ఎందుకు సామాజిక సమస్యలను కూడా అన్నారు? అంటే సామాజిక అంశాలలో సామాజిక సమస్యలు వస్తాయి. ఇప్పుడు స్త్రీ స్థానము వివక్ష అంటే ఉమెన్ పొజిషన్ డిస్క్రిమినేషన్ అనేది ఒక సామాజిక అంశం. ఇందులో సమస్యలు ఏంటి? అందులో బోలెడు సమస్యలు ఉంటాయి. స్త్రీల పైన హింస కావచ్చు, స్త్రీల భ్రూణ హత్యలు కావచ్చు, స్త్రీల పట్ల ఒక రకమైన స్టీరియోటైప్ మెంటాలిటీ కావచ్చు. సో ఇలా స్త్రీల పైన ఉన్న అనేక రకాల అంశాలను కలిపి చూస్తే మనకు సోషల్ ఇష్యూ అవుతుంది. అదే సోషల్ ప్రాబ్లం అంటే అనేక ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మనకు ఒక్క సమస్య పైనే క్వశ్చన్ రావచ్చు, లేకపోతే అన్ని సమస్యలను కలిపి ఒక అంశంగా తీసుకొని కూడా మనకు ప్రశ్న రావచ్చు. ఈ క్లారిటీ మీకు ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, అసమానతలు ఉన్నాయనుకోండి, లేకపోతే డిస్క్రిమినేషన్ ఉందనుకోండి. సో అసమానతలలో జెండర్ ఇన్ఈక్వాలిటీ ఉండొచ్చు, అంటే లింగపరమైన అసమానత, మరోవైపు కులపరమైన అసమానత. సో ఒక పెద్ద ఇష్యూలో ఇలా సమస్యలుగా విభజించి మనం చూడొచ్చు. ఓకే, సో ఇలాగే మనకు బలహీన వర్గాల సమస్యలు అంటే అందులో మళ్ళీ వృద్ధుల సమస్యలు వస్తాయి, చిన్నపిల్లలు వస్తాయి, తర్వాత నిమ్న కులాలుగా చెప్పబడే వాళ్ళు వస్తాయి, థర్డ్ జెండర్ అంటున్నారుగా వాళ్ళ సమస్యలు వస్తాయి. సో మీకు సామాజిక అంశాలు, సోషల్ ఇష్యూస్, సోషల్ ప్రాబ్లమ్స్, సామాజిక సమస్యలు, ఈ రెండింటి మధ్య తేడా తెలవాలి మీకు. రైట్. సో స్త్రీకి సంబంధించి చూడండి, స్త్రీకి సంబంధించిన అంశాలు చూస్తే మీకు జెండర్ పే గ్యాప్ అంటే స్త్రీ పురుషులకు సమాన వేతనం ఉండట్లేదు. కేవలం గవర్నమెంట్ సెక్టార్లో చూస్తున్నారు, ప్రైవేట్ సెక్టార్లో కొన్ని చోట్ల స్త్రీ అనగానే కొంత తక్కువ ఇస్తున్నారు కొందరు. సో దీనిపైన మనకు ఇది కూడా వివక్ష అండి. సో కొందరైతే కొలీగ్స్కి, లేడీస్కి అంటే ఉమెన్ ఎవరైనా ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళకి ఎక్కువ శాలరీ ఉంటే వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు కొందరు. సో జెండర్ బేస్డ్ వైలెన్స్, స్త్రీల పట్ల ఒక రకమైన ఎక్కడికి వెళ్తే అక్కడ వైలెన్స్ అనేది కామన్ అయిపోతుంది. పని చేసే కాడ హింసనే, పెళ్లి చేసుకుంటే భర్తతో హింసనే, లేకపోతే ఇన్లాస్తో హింసనే. సో ఈ విధంగా జెండర్ బేస్డ్ వైలెన్స్. తర్వాత జెండర్ స్టీరియోటైప్ అంటే, జెండర్ స్టీరియోటైప్ అంటే ఏంటి అంటే మూసగా కొన్ని అభిప్రాయాలు ఉంటాయి మన మైండ్లో.
ఎవరైనా వంట వండుతుంటే నువ్వు ఆడదానివా వంట వండుతున్నావు అంటారు, లేదంటే ముగ్గేస్తే నువ్వు ఆడదానివా అంటారు. అంటే కొన్నింటిని ఖచ్చితంగా ఆడోళ్ళే చేయాలని ఫిక్స్ అయిపోయారు కదా. సో ఇది మన సమాజంలో ఉందండి, తెలియకుండానే నువ్వేమన్నా ఆడదానివారా అంటారు, ఏడుస్తున్నావు అంటారు. సో ఇలా మూస ధోరణులు కూడా ఒక రకమైన వివక్షే, రైట్. అలాగే అండర్ రిప్రజెంటేషన్ ఇన్ లీడర్షిప్. మనకు అనేక రంగాల్లో మహిళలు ఎంతమంది ఉన్నత స్థాయిలో ఉన్నారు, ఫాలోవర్స్ కాదు లీడర్స్గా ఎంతమంది ఉన్నారు, ఎక్కడో ఒకరిద్దరు అలా. ఇంకా మనకు రాజకీయ రంగంలో చూసుకుంటే 15% మందే ఉన్నారు మన ఎంపీలు, మొత్తం కలిపితే 500 పైన ఉన్న ఎంపీలలో లోక్సభలో 15% మందే స్త్రీ మూర్తులు ఉన్నారు. సో కాబట్టి ఇంకొకటి ల్యాక్ ఆఫ్ రిప్రొడక్టివ్ రైట్స్. అంటే ఒక స్త్రీ తను పిల్లల్ని కనాలా వద్దా, ఆ డెసిషన్ కూడా ఆమె చేతుల్లో లేదు, భర్తనో లేకపోతే ఇన్లాసో తీసుకుంటున్నారు. సో ఇవన్నీ కూడా సమస్యలండి స్త్రీకి సంబంధించిన డిస్క్రిమినేషన్లో అనేక సమస్యలు. అందులో ఇంకా చూస్తే మీకు వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. ఈ రోజుల్లో స్త్రీని చదివిస్తే ఏదో ఇంటికి వెలుగు అంటున్నారు, అది బాగానే ఉంది. కానీ స్త్రీకి ఉద్యోగం వస్తే ఏం జరుగుతుంది తెలుసా? ఆమె పిల్లల్ని చదివించాలి, పిల్లలకు టిఫిన్ బాక్స్ పెట్టాలి, భర్తకు టిఫిన్ బాక్స్ పెట్టాలి, ఆయన ఆఫీస్కి వెళ్ళాక మళ్ళీ తను కూడా ఆఫీస్కి వెళ్ళాలి. ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ వచ్చాక అందరు రిలాక్స్ అవుతారు, కానీ స్త్రీ మాత్రం మళ్ళీ వీళ్ళందరికీ కావాల్సిన డిన్నర్ ప్రిపేర్ చేయాలి. అంటే ఒక రకంగా ఉద్యోగం వచ్చిన తర్వాత స్త్రీకి ఎంపవర్మెంట్ వచ్చింది అంటారు, కానీ సాధికారత వచ్చిందంటారు, కానీ అది వర్క్ బర్డెన్ పెంచింది. ఇంకా అప్పుడప్పుడు అంటే జాబ్ లేని మహిళలు ఏంటంటే మీ కుటుంబానికి సంబంధించిన పని చేసేసి రిలాక్స్ అయ్యేవాళ్ళు కొంత, ఇప్పుడు అది కూడా లేదు. అలాగే సంపాదించే ధనం వాళ్ళ చేతిలో ఉంటుందా అంటే వాళ్ళ శాలరీ కూడా వాళ్ళ హస్బెండ్ల దగ్గర ఉంటుంది, భర్తలే మొత్తం చలామణి చేస్తూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే మనకు సర్పంచ్ లెవెల్లో అయితే స్త్రీలు సర్పంచ్లుగా ఉంటారు, కానీ భర్తలే మొత్తం అన్ని చోట్ల తిరుగుతూ ఉంటారు, అన్ని మీటింగ్లు పెడుతూ ఉంటారు. ఏదైనా మీటింగ్లో సత్యవతి గారు సర్పంచ్ గారు రండి వేదిక మీదకంటే వాళ్ళ హస్బెండ్ ఎక్కుతాడు వేదిక. అరే అందరూ అనుకుంటారు సత్యవతి అంటే ఆయనని అనుకుంటారు. అంటే స్త్రీల పరిస్థితి ఏముందంటే జస్ట్ నేమ్ సేక్ వాళ్ళు లీడర్గా కనబడుతున్నారు, కానీ నిజానికి వాళ్ళ హస్బెండ్సే మొత్తం నిజమైన నాయకత్వాన్ని చలాయిస్తున్నారు. సో అలాగే మనకు చైల్డ్ మ్యారేజెస్ ఉన్నాయి, ఫీమేల్ ఫీటిసైడ్ అంటే బాల్య వివాహాలు, తర్వాత భ్రూణ హత్యలు. ఇంకా చాలామంది కడుపులో ఉండంగానే అమ్మాయి అని తెలియగానే అది ఇప్పుడంటే మనం నిషేధించినప్పటికీ కొందరు పర్సనల్ రిలేషన్స్తో డాక్టర్లతో ఇలాంటివి చేస్తున్న సంఘటనలు ఉన్నాయండి. సో అలాగే పరదా, కొన్ని కులాల్లో కొన్ని వర్గాల్లో పరదా సిస్టమ్ ఇంకా ఉంది. అలాగే బహుభార్యత్వం, కొందరికి ఇద్దరిద్దరు భార్యలు ఉంటారు.
అలాగే ప్యాట్రియార్కల్ మైండ్ సెట్, అసలు ప్యాట్రియార్కల్ మైండ్ సెట్ అనేది చాలా పెద్ద డేంజర్ ఉంది. అంటే పితృస్వామ్య వ్యవస్థ అంటే కొడుకు మాత్రమే నా వంశాన్ని కాపాడుతాడు, కూతురు నా వంశాన్ని కాపాడదు, ఆమె ఇంకెవరికో వేరే వాళ్ళ వంశం మోస్తుంది అనే ఒక రకమైన నెగిటివ్ థాట్తో చాలామంది పేరెంట్స్ తమ ఆస్తిని కొడుకు అంటే వాళ్ళకు పుట్టిన పుత్ర సంతానం కోసమే కాపాడుకుంటున్నారు. స్త్రీకి ఎంతో కొంత ఇచ్చేసి కట్నంలాగా ఇచ్చేసి పంపిస్తున్నారు. సమాన ఆస్తి పంపకం కూడా చేయట్లేదు. అలాగే చారిత్రకంగా కూడా కొన్ని మనకు ఎవిడెన్సెస్ ఉన్నాయి. అపుత్రస్య గతిర్నాస్తి అంటే పుత్ర సంతానం లేకపోతే పున్నామ నరకంకి వెళ్తారని, లేకపోతే వాళ్ళ లైఫ్ వేస్ట్ అవుతుందని, ఇలా కొన్ని మనకు ట్రెడిషన్స్ రూపంలో సోషల్ ఈవిల్స్ ఉన్నాయి, సామాజిక దురాచారాలు ఉన్నాయి. అవి సాంప్రదాయంలా కనబడుతుంటాయి, కానీ ఆ సాంప్రదాయము కొన్ని వర్గాలకు చెడు కూడా చేస్తూ ఉంటుందండి. ఓకే, మనం history ని కాపాడుకుందాం, మన సాంప్రదాయాలు కాపాడుకుందాం, కానీ అందులో ఏదైనా సమాజానికి నష్టం చేస్తుంది అంటే ఖచ్చితంగా దాన్ని రీఫార్మ్ చేసుకోవాలి, రైట్? సో అలాగే విద్య అంటే కూడా అమ్మాయినేమో మామూలు స్కూల్లో చదివిస్తారు, అబ్బాయినేమో మంచి స్కూల్లో చదివిస్తుంటారు. ఇది ఎందుకంటే వచ్చే డబ్బులలో లిమిటెడ్ సోర్స్ ఇన్కమ్ ఉందనుకోండి, అమ్మాయికి ఎందుకులే పెళ్లి చేసి వెళ్ళిపోతే, అబ్బాయి చదవాలి, వాడు ఏదో అవుతాడు, మమ్మల్ని ఏదో ఉద్ధరిస్తాడు అనుకుంటారు, రైట్? ఎవరు ఏం చేస్తారు అనేది తర్వాత కాలం చెప్తుంది. సో హెల్త్ కేర్ డిస్పారిటీస్, అమ్మాయిలకి ఏదైనా వస్తే 2-3 ట్యాబ్లెట్ ఇచ్చేసి వదిలేస్తుంటారు, అబ్బాయికి ఏదైనా అయితే వెంటనే హాస్పిటల్కి పట్టుకొని పరిగెడుతూ ఉంటారు. ఇదన్నీ కూడా మన మైండ్ సెట్లో ఉన్న డిస్పారిటీ అండి. ఓకే, అలాగే లీగల్ అండ్ పాలసీ గ్యాప్స్, మన మహిళలకు సంబంధించిన అనేక చట్టాలు ఉంటాయి, కానీ వాటి అమలు అనేది చాలా అంతరాలతో ఉంటుంది. వాటిని అమలు చేయడం సరిగ్గా లేదు. ఎందుకంటే అసలు స్త్రీల సమస్యలని చట్టసభలకు తీసుకుపోవాలంటే స్త్రీలు ఉండాలి కదండి. మరి వీళ్ళ సమస్యలు తీసుకెళ్ళి పురుషుడికి చెప్పాలి, ఆ పురుష ఎంపీలు అందరూ కలిసి కూర్చొని అప్పుడు స్త్రీలకి ఈ సమస్య ఉందంట, ఇది మనం సాల్వ్ చేయాలంటారు. సో నిజంగా చిత్తశుద్ధి ఉంటుందా? కాబట్టి మహిళలే చట్టసభల్లో ఉంటే వాళ్ళ సమస్యలను వాళ్ళ గొంతుకతో వాళ్ళ ఆవేదనతో వినిపిస్తేనే అక్కడ మహిళల యొక్క సపోర్టు దొరుకుతుంది. ప్లస్ మహిళలు కూడా ఏదైతే ఉందో ఆ చట్టం ఉంటుందో ఆ చట్టాన్ని ఆమోదించే ప్రక్రియలో చాలా చక్కగా మద్దతు తెలుపుతారు. లేదంటే మహిళల సమస్యలపై కూడా పురుషుడు చర్య తీసుకోవాలి, పురుషుడి నిర్ణయం తప్పనిసరి అని దేశవ్యాప్తంగా కూడా మనకు గత 75 సంవత్సరాలుగా ఉందండి. ఇంట్లో కూడా స్త్రీకి ఏదన్నా కావాలన్నా ఏది చేయాలన్నా పురుషుడు ఓకే చెప్పాలి, అంటే నిర్ణయ సేకరణ పురుషుడి దగ్గరే ఉంటుంది. అలాగే దేశం మొత్తంలో కూడా ఏదైనా చేయాలని అనుకున్నా, స్త్రీలు చేయాలనుకున్నా అది మళ్ళీ పార్లమెంటులో ఉన్న మ్యాక్సిమం మెంబర్స్ ఎవరు? పురుషులు. అంటే వాళ్ళు చెప్పిన నిర్ణయమే వీళ్ళు పాటించాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ రిజర్వేషన్స్ అనేది చట్టసభల్లో తప్పనిసరి అయింది, అది మహిళలకు. సో అసలు మహిళా సాధికారత అంటే ఏంటండి?
మహిళా సాధికారత అంటే మహిళ తనకు సంబంధించిన విషయాలలో తనకు నచ్చిన నిర్ణయాన్ని తీసుకునే స్వేచ్ఛ ఉండడం. చాలామంది ఈ డెఫినేషన్ రాయరు. మహిళా సాధికారత అనే క్వశ్చన్ వచ్చినా కానీ వాళ్ళకి తెలీదు. మహిళా సాధికారత కావాలి కావాలని అని రాస్తారు కానీ అసలు మహిళా సాధికారత అంటే ఏంటో రాయరు. సో ఇక్కడ మహిళా సాధికారత అంటే ఆమెకు తన లైఫ్ పైన డెసిషన్ తీసుకునే స్వేచ్ఛ ఉండడము, నిర్ణయాధికార స్వేచ్ఛ ఉండడము. రైట్, మనం ముందుకెళ్దాం. సో ఈరోజు మన ఎస్సే వ్యాసం ఏంటి, జస్ట్ దాన్ని టూకీగా చూద్దాం. సో భారతదేశ మహిళా రిజర్వేషన్ చట్టం లింగ సమానత్వం వైపు ఎందుకు ఒక ప్రధానమైన అడుగు అంటున్నారు. Okay, why it is a big major step అండి. అంటే నిజంగా లింగ సమానత్వము దీని ద్వారా వస్తుందా, పాసిబిలిటీస్ ఉన్నాయా? సో ఒక్కసారి దానిపైన ఆలోచించండి. ఇక్కడ దీనికి ముందు మీ దగ్గర కొంత కంటెంట్ ఉండాలి. కంటెంట్ అంటే ఫ్యాక్ట్స్. ఒకటేమో మహిళల పరిస్థితి ఏంటి, రెండవదేమో ఈ చట్టంలో ఏమేమి ఉన్నాయి అంశాలు, అవి నిజంగా మనకేమైనా మార్పు తీసుకొస్తాయా, లింగ సమానత్వాన్ని తీసుకొస్తాయా, ఒక్కసారి దానికి సంబంధించిన ఫీచర్స్ తెలిసి ఉండాలి. అలాగే నేను మీకు ఇంతకుముందు ఎస్సే టాపిక్లో ఇంతకుముందు వీడియోలో నేను చెప్పానండి, ఏంటంటే మనకు ఒక ఫార్మాట్ ఉంటుంది. ఇంట్రొడక్షను, తర్వాత థీమ్ పారాగ్రాఫ్, తర్వాత డెఫినేషను, తర్వాత ఇంటెన్సిటీ, రీజన్స్, ఫెసిలిటేటింగ్ ఫ్యాక్టర్స్, తర్వాత కాన్సిక్వెన్సెస్. సో మీకు ఇది తెలుసు. సో ఆ ఫార్మాట్లో మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ని యాడ్ చేయాలి, అకామిడేట్ చేయాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని పెట్టుకోవాలి. అంటే ప్రపంచ లింగపరమైన అసమానతల నివేదిక అంటే జెండర్ గ్యాప్ రిపోర్ట్లో ఇండియా పొజిషన్ ఎక్కడుంది, ఒక్కసారి మీరు ఆ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఉంచుకున్నారనుకోండి, రేపు ఎగ్జామ్లో ఇంట్రొడక్షన్లో రాయొచ్చు. సో తర్వాత ఈ 128వ రాజ్యాంగ సవరణ బిల్లు, లేకపోతే దాని పేరు నారీ శక్తి వందన్ అధినియం, తర్వాత లోక్సభ రాష్ట్రాల శాసనసభల్లో ఇది 33% రిజర్వేషన్ ఇస్తుంది. సో అంటే మ్యాక్సిమం ఎంతవరకు రావచ్చు, ఒక 180 సీట్ల వరకు మహిళలకే రావచ్చు. ఇక్కడ ఇది కూడా గుర్తుంచుకోండి, లోక్సభ అన్నారు, రాజ్యసభ అనట్లేదు మళ్ళీ. తర్వాత 2023లో ఇది ఎప్పుడు ఆమోదించబడింది, లోక్సభ ఎప్పుడు, రాజ్యసభ ఎప్పుడు, ప్రెసిడెంట్ ఆమోదం ఎప్పుడు పొందింది, ఈ విషయాలు మీరు కంటెంట్ మైండ్లో పెట్టుకోవాలి. రైట్. ఆ తర్వాత దీనికి ఎంతమంది సపోర్ట్ చేశారంటే మ్యాక్సిమం సపోర్ట్ చేశారు. అయితే ఇంతకు ముందు ఎలా ఉండేది మనకు 1993లో 73, 74 అమెండ్మెంట్ ద్వారా స్థానిక సంస్థలలో కూడా మనము వాళ్ళకి మూడో వంతు రిజర్వేషన్ ఇచ్చాం. కానీ అందులో పూర్తిగా సక్సెస్ కాలేదు. ఇచ్చినామంటే ఇచ్చినాం కానీ హస్బెండ్సే అంటే భర్తలే సర్పంచ్లే తిరుగుతున్నారని చెప్పాను నేను. ఎస్, అదే జరుగుతూ ఉంది. ఎక్కడో క్రియాశీలకంగా ఉన్న ఆడవాళ్ళు కొందరు మాత్రమే నిజంగా రాజకీయ ఈ సాధికారతను పొందారండి. సో ఆ తర్వాత అసలు ఫస్ట్ ఈ పార్లమెంట్లో ఈ మహిళా బిల్లు ఎప్పుడు వచ్చింది, మహిళా రిజర్వేషన్ బిల్లు, రైట్.
ఈ ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉందనుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఎస్సేలో ఎలా అకామిడేట్ చేయాలి, ఈ ఎస్సే ఫార్మాట్ ఏంటి? ఎస్సే ఫార్మాట్ మీ దగ్గర ఉంది ఆల్రెడీ. పరిచయం, తర్వాత థీమ్ పారాగ్రాఫ్, తర్వాత డెఫినేషన్. డెఫినేషన్ అంటే ఏం రాస్తారు? లింగ సమానత్వం అంటే ఏంటి రాస్తారు. ఆ తర్వాత దీనికి అసలు ఈ చట్టం చేయడానికి అనుకూలంగా ఉన్న అంశాలేంటి, అవసరం ఏమొచ్చింది, అసలు ఈ టైంలో ఈ చట్టం ఎందుకు అంటే మీరు చెప్పాలి. సమాజం మారుతుంది, రైట్? సమాజం మారుతుంది, మహిళలు కూడా చైతన్యవంతం అవుతున్నారు, వాళ్ళ సమస్యలు పెరుగుతూ ఉన్నాయి, కాబట్టి వాళ్ళకు వాయిస్ ఉండాలి. సో ఈ రకమైన కారణాలు ఈ రోజున ఈ చట్టాన్ని ఆమోదించేలాగా చేశాయి. సో అలాగే ఇంకొకటి, గవర్నమెంట్ కూడా కెపాసిటీ ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. పూర్తి మెజారిటీ ఉన్న పార్టీ ఏదనుకుంటా చేయొచ్చు. ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ పూర్తి మెజారిటీతో ఉంది కాబట్టి స్పష్టంగా చేయాలనుకుంది, చేసింది, రైట్? సో ఈ చట్టం వలన ఫలితాలు ఏంటి అంటే దీనివల్ల లాభాలు ఏం జరుగుతాయి, లేదంటే ఈ చట్టం వల్ల నష్టాలు కూడా జరుగుతాయి. అంటే ఇప్పుడు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత ఆ 180 సీట్లకే వీళ్ళని కన్ఫైన్ చేయొచ్చు, పరిమితం చేయొచ్చు, అంతకంటే ఎక్కువ ఇయ్యరు. ఎందుకంటే మీకు రిజర్వేషన్ ఉంది కదా, ఆ సీటు మీకే ఇస్తాం పోండి, మళ్ళీ మిగిలిన సీటు ఇయ్యము ఇక మీకు, ఎందుకంటే ఇది ఇచ్చిల్లు కాబట్టి మేము అది ఇవ్వం. ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు ఉన్నారండి, ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ ఉంది. మన వాళ్ళు ఏం చేస్తున్నారు, రిజర్వేషన్ ఉన్న ఏదైతే సీటు ఉంటుందో ఆ సీట్లోనే ఎస్సీలకి ఎస్టీలకి ఇస్తున్నారు, మిగిలినవి ఇవ్వట్లేరు. సో అలాగే ఇక్కడ మహిళలకు కూడా రిజర్వేషన్స్ వస్తే ఆ రిజర్వ్డ్ స్థానాల్లోనే వాళ్ళకి ఇచ్చి మిగిలినవి వదిలేసే అవకాశం ఉంది. సో మరొకటి ఏంటంటే ఈ చట్టంలో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. అంటే కేవలం ఈ చట్టము ఆమోదమైందంటే వెంటనే చప్పట్లు కొట్టడం తప్ప ఇప్పుడు ఏం లేదు, నెక్స్ట్ ఒక 10 ఏళ్ళ వరకు ఏం జరగదు. 2029 ఎలక్షన్స్ కూడా ఈ చట్టం ప్రకారంగా రిజర్వేషన్స్ ఇవ్వడం కుదరదు. అంటే 2029 తర్వాత జరిగే ఎలక్షన్స్కి ఏమైనా, అది కూడా డీలిమిటేషన్ అంటే నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ తర్వాత ఈ యొక్క చట్టం యొక్క అమలు అయ్యే అవకాశం ఉంది. అది కూడా ఒకసారి అమలు అయ్యాక 15 సంవత్సరాలు మాత్రమే ఈ రిజర్వేషన్ కొనసాగుద్ది. ఆ తర్వాత మళ్ళీ కంటిన్యూ చేయడానికి మళ్ళీ పార్లమెంటు ఆమోదం చేయాలి. సో ఈ చట్టంలో కొన్ని లోపాలు ఉన్నాయి, కొన్ని లాభాలు ఉన్నాయి, కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. కొన్ని చోట్ల ఎక్కువ శాతం ఇచ్చిన వాళ్ళను తగ్గించే అవకాశం ఉంటుంది, ఎట్లాగో వీళ్ళకి ఎక్కువ ఇస్తున్నాం కదా అని, రిజర్వేషన్ ఇంతే ఉంది కదా ఇవే ఇద్దాం, ఆ తర్వాత మనం ఇవ్వాల్సిన అవసరం లేదు, చట్టమే లేదు కదా అని నెగిటివ్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఈ మహిళా రిజర్వేషన్ బిల్లులో ఎస్సీ ఎస్టీ ఓబీసీ మహిళలకు సపరేట్గా మళ్ళీ కోటా లేదు, కోటా విత్ ఇన్ the quota లేదు. 180 మంది మహిళలు అంటే ఆ 180 మంది ఏ వర్గం వాళ్ళైనా ఉండొచ్చు. అప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలను కాకుండా మొత్తము సో కాల్డ్ అప్పర్ కాస్ట్ ఎవరైతే ఈ పార్టీలను చేతిలో ఉంచుకున్నారో, ఈ పార్టీలను అధికారాన్ని చెలాయిస్తున్నారో ఆ పార్టీ అధినేతలు వాళ్ళ వాళ్ళ ఆడవాళ్ళను తీసుకొచ్చి ఈ రిజర్వ్డ్ ప్లేస్లో పెట్టవచ్చు. అక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇవ్వకుండా పోవచ్చు మొత్తం. సో అంటే మిస్యూజ్ చేసే మెంటాలిటీ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు చేసే అవకాశం ఉంటుంది. ఇంకా ఇందులో చాలా ఉన్నాయండి, నేను క్లాస్లో డిస్కషన్ చేశాను, ఆల్రెడీ చేస్తూ ఉన్నాను, మీకు ఫీడ్బ్యాక్లో కూడా చెప్తాను మళ్ళీ. అంటే ఈ విధంగా కొందరు ఏం చేస్తారు, ఎక్కడైతే ఓడిపోయే అవకాశం ఉందో అక్కడ కావాలని ఒక ఎస్సీ మహిళనో ఎస్టీ మహిళనో ఇచ్చి మేము కూడా ఎస్సీ ఎస్టీ మహిళలకు ఇస్తున్నామని చెప్పుకునే బ్యాచ్ కూడా ఉంటారు. సో వాళ్ళ వాళ్ళ టెక్నిక్స్ వాళ్ళకు ఉంటాయండి. కాబట్టి ఒక చట్టం చేసినప్పుడు ఆ రిజర్వేషన్ కూడా ప్రాపర్గా ఇచ్చి చూడాలి. అంటే ఒక చోట ఎస్సీ మహిళ అంటే ఎస్సీ మహిళ అని రిజర్వేషన్ ఇవ్వాలి, లేదంటే మొత్తం కూడా ఎవరు డబ్బు ఉంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళని తీసుకొచ్చేసి ఈ టికెట్లు తీసుకునే అవకాశం ఉందండి. అలాగే గతంలో చేసిన ఏదైతే లోకల్ బాడీకి సంబంధించిన దాంట్లో మనం మూడొంతుల రిజర్వేషన్ ఇచ్చినాం, కానీ అందులో ఎందుకు అవి సఫలం కాలే పూర్తిగా? సో మరి ఇప్పుడు ఈ చట్టం ద్వారా ఎంతవరకు మనకు ఇవి సఫలం అవుతాయి? సో ఆ ఎవాల్యుయేషన్ చేయాలి. ఆ తర్వాత మీరు మీ సొంతంగా ఏమైనా సజెషన్స్ ఇస్తారా, జాగ్రత్తలు ఇస్తారా? అవును, సరిగ్గా జాగ్రత్తలు తీసుకోకపోతే ఇది మిస్యూజ్ అయిందనుకోండి, అసలు రిజర్వేషన్ ఎందుకు ఇచ్చిల్లు అని ఉద్యమం రావచ్చు. కాబట్టి మహిళా రిజర్వేషను విజయవంతం కావాలంటే మీదైనా వినూత్న ఇన్నోవేటివ్ సృజనాత్మక ఒక ఐడియాను తీసుకొచ్చేసి ఇక్కడ ఫస్ట్ రాయండి. సో అలా ఒక యంగ్ జనరేషన్ మంచి నూతన ఐడియాస్తో రావాలండి. అంతేగాని ఊరికే ఎవరైనా చెప్తే అవే రాస్తాను కాదు, మీరు ఇన్వాల్వ్ అవ్వాలి, మీరు ఆలోచించాలి, ఎటువంటి మిస్యూజ్ చేసే అవకాశం ఉంది ఈ చట్టాన్ని అని చెప్పేసి మీరు సజెషన్స్ ఇచ్చాక ముగింపు రాయండి. అంటే కంక్లూజన్లో ఎప్పుడు కూడా పాజిటివ్గా రాయండి. ఓకే, మీరు ఎస్సే రాసిన తర్వాత నేను దాంట్లో ఫీడ్బ్యాక్లో చెప్తానండి అసలు మీరు ఏం రాశారు, ఇంకా ఎలా రాయాలి. Right. So introduction, theme paragraph and definition, what is the meaning of gender equality and reasons and facilitating factors. Reasons, facilitating factors రెండు వేరు వేరు. రీజన్స్ అంటే ఇది ఇవ్వాల్సిన అవసరం, ఈ చట్టం చేయాల్సిన అవసరం. ఫెసిలిటేటింగ్ ఫ్యాక్టర్స్ అంటే ఈ చట్టం చేయడానికి అక్కడ పూర్తి మెజారిటీ ఆ చెయ్యాలనుకున్న వాళ్ళకు ఉండడం.
అక్కడ వాతావరణం అనుకూలంగా ఉండడం అది ఫెసిలిటేటింగ్ ఫ్యాక్టర్. తర్వాత consequences of this act like positive, negative and also limitations in this act. ఈ యాక్ట్లో ఉన్న లిమిటేషన్స్ కూడా మీరు రాయాల్సి ఉంటుంది, right? Then evaluation of the previous initiatives by the government of India. అంటే ప్రీవియస్ ఇనిషియేటివ్స్ ఏమున్నాయి, పంచాయతీరాజ్లో ఇచ్చాం కదా, మరి అప్పుడు ఏం జరిగింది, మరి ఇప్పుడు ఎట్లా సమానత్వం వస్తుంది, సో అక్కడ జరిగింది ఇక్కడ జరగవచ్చు కదా, right? So what you have to write. Then suggestions, precautions, you have to add your own innovative thoughts and also a positive conclusion. Whenever you write the social issues or gender based, be positive and collect the maximum data. Write whatever that you write with justification. Justification means data. ప్రతిదానికి ఎగ్జాంపుల్ చూపిస్తూ రాయండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తారు, మంచి మార్కులు పడతాయి. మీకు కనుక టాప్ స్కోరు ఎస్సేలో వచ్చిందంటే మిగిలిన వాటిలో ఎక్కడన్నా కొంచెం తక్కువ వచ్చినా అడ్జస్ట్ అవుద్ది. Simply just see overall picture. Essay మొత్తం బాడీ ఎన్ని వర్డ్స్తో ఎలా రాయాలి, ఇంట్రొడక్షన్ ఎన్ని వర్డ్స్లో రాయాలి. So see 100 words, 50 to 100 words you can write introduction, పరిచయం. After that theme paragraph 50 words, then at least 500 to 600 main body, whatever the ingredients మనం చెప్పామో సబ్ హెడ్లైన్స్ వాటిని ఒక 100 నుండి 150 వర్డ్స్. యా పెనల్టిమేట్ కన్క్లూజన్ అంటున్నాం. ఇదేంటి కొత్త పదం అనుకోవద్దు, ఇది జస్ట్ కన్క్లూజన్కు ముందు మీరు ఇచ్చే సజెషన్స్, ఇన్నోవేటివ్ సజెషన్స్ని మీరు ఇక్కడ ఒక 100 to 150 వర్డ్స్లో రాయండి. ఫైనల్గా కన్క్లూజన్ ఒక 50 వర్డ్స్లో పాజిటివ్గా రాయండి, ఏదో అద్భుతం జరగబోతుంది అన్న ఆశావాదంతో రాయండి. ఒక చట్టం ఇన్నేళ్ళు స్ట్రగుల్ చేసి వచ్చిందంటే దాని వెనుక ఎంత డిస్కషన్ జరిగి ఉంటుంది, ఎంతమంది సీనియర్ ఐఏఎస్లు ఉంటారు, ఎంతమంది ప్రజా ఉద్యమకారులు ఉంటారు, ఎంతమంది సామాజిక సంస్కర్తలు ఉంటారు కదా, వాళ్ళందరి ఎఫర్ట్స్ ఉంటాయండి. అంతేగాని ఊరికే ఈ చట్టం వల్ల ఏం కాదు అని చెప్పేసి ఊరికే కొట్టేయద్దు. ఊరికే చట్టాలు కావు. ఒక గవర్నమెంట్ విధానం తయారు చేయడానికి ఎన్నో ప్రాసెస్లు ఉంటాయి. మీరు ఒక్కసారి సర్వీస్లోకి ఎంటర్ అయ్యాక తెలుస్తుంది. కాబట్టి గ్రూప్ 1 మెయిన్స్లో ఎస్సేలో మీరే టాపర్ కావాలి. మీరు టాపర్ అయితే మిగిలిన పేపర్లలో ఎక్కడైనా ఇబ్బంది జరిగితే కూడా అది ఇక్కడ అడ్జస్ట్ అవుద్ది. దానికి మీరు చేయాల్సిందల్లా వెంటనే Shanthalakshmi IAS academy essay బ్యాచ్లో జాయిన్ అవ్వండి. Online, offline, Telugu medium, English medium, మీ ఇంటి దగ్గరే ఉండి కూడా మీరు టాపర్ అవ్వచ్చు. ఎస్సేలో మోర్ దాన్ 120 మార్క్స్ తెచ్చుకోవాలి. That is our target. All the best.